శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ నమః. దేవుడి పూజలో పూలు ఎందుకు వాడతారో మనం తెలుసుకున్నాం ఇప్పుడు దాని గురించి. దేవుడి పూజలకు సాధారణంగా పూలను ఉపయోగిస్తూ ఉంటారు. భగవంతుడిని పూలతో పూజించడం చాలా కాలంగా అనాదిగా వస్తున్న ఆచారం. అసలు దేవుడికి పూలు ఎందుకు సమర్పించాలి? దేవుళ్ళకు పూలు అంటే ఎందుకు అంత ప్రత్యేకం? దేవుడికి పూలు సమర్పించేటప్పుడు ఎలాంటి నియమాలను పాటించాలి? ఇవన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూలు తమ పరిసరాలను అందంగా మార్చడమే కాకుండా సానుకూల ఫలితాలను కూడా మార్గం చూపిస్తాయి. పూలలో అంతర్లీన అందం, ఆకర్షణ ఉంటుంది. అలాగే వాటి సువాసనను పూజలో ఒక రకమైన సానుకూల దృక్పథాలను కలిగేలా చేస్తుంది. దీంతో మానసిక ప్రశాంతత చేకూరి ఏకాగ్రత పెరగడానికి కారణమవుతుంది. ధ్యానం, మంత్రోచ్చారణలు తోడైతే పూజాఫలం మరింత ఎక్కువ అవుతుంది. పూలు వాడే విధానం ఎలా అంటే, పూజలకు ఉపయోగించే పూలు చాలా పవిత్రంగా ఉండాలి. అయితే వాడిపోయినవి, ముళ్ళుతో ఉన్నవి, అపరిశుభ్రమైనవి, దుర్వాసనతో ఉన్న పూలు పూజ సమయంలో ఉపయోగించకూడదు. పూలు అంటే మహాలక్ష్మికి ఎనలేని ప్రీతి. అలాగే తెల్లని పూలు అంటే చదువుల తల్లి సరస్వతికి, పసుపు రంగు పూలు అంటే పార్వతీదేవికి చాలా ఇష్టం. అందుకే ఈ దేవతల పూజలకు ఈ రంగు పూలను ఉపయోగిస్తూ ఉంటారు. దేవుళ్ళకు పూలు సమర్పించడానికి సరైన మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రకృతిలో అత్యంత అందమైన విషయాలు ఏమైనా ఉన్నాయా అంటే అవి పూలే. అందుకే గడ్డి పువ్వుల్లో కూడా అందం దాగి ఉంటుంది. శ్రేయస్కరమైన పూలు తామర, కలువ, జాజి, చామంతి, నందివర్ధనం, మందారం, నీలాంబరాలు, కనకాంబరాలు, పారిజాతం, పద్మాలు, ఎర్రగన్నేరు, నిత్యమల్లి పూలు దేవుడికి పూజకు శ్రేయస్కరం. పూలను దేవునికి సమర్పించడం వల్ల ప్రకృతిలోని అందమైన విషయాన్ని దేవుడికి సమర్పించిన భావన అవుతుంది. దేవునికి పూలు సమర్పించడం వలన చాలా లాభాలు పొందవచ్చు. దేవుడికి నియమ నిష్టలతో ప్రేమగా పూలను సమర్పించిన భక్తుని పట్ల దేవుని కృప ఎప్పుడూ ఉంటుంది. దీంతో ఆర్థిక సమస్యలు లేకుండా మానసికంగా, శారీరకంగా, కుటుంబ సంబంధాల ప్రకారంగా సమస్యలను దూరం చేసుకోవచ్చు. అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగేలా కూడా దేవుడు ఆశీర్వదిస్తాడని భక్తుల గాఢ నమ్మకం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం నమః శివాయ నమః. శ్రీమాత్రే నమః.